హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారండి అందరు? హ్యాపీయా? New year, happy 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 new year to all. Wish you wish you wish you many many happy returns of this year. And పోయిన సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ త్రీలో మనందరం కూడా ఎన్నో ఏదో ఒకటి నేర్చుకున్నాం, ఏదో ఒకటి పొందాం కదా. వాటికి ఇప్పుడు మనం Gratitude చేయబోతున్నాము. ఎందుకంటే ఏదైనా సరే మనం ఇప్పుడు మనం పొందాలనుకుంటే, ఈ సంవత్సరంలో కొత్తగా మనకి అన్నీ కావాలనుకుంటే మనకి దొరికిన వాటికి మనం ఎంత గ్రాటిట్యూడ్తో ఉన్నాము, ఎంత గ్రేట్ఫుల్గా ఉన్నాము అన్న దాని మీద ఆధారపడి ఉంది. సో ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే, నేను క్వశ్చన్స్ వేస్తాను, వాటికి మీరు ఆన్సర్స్ చెప్పాలన్నమాట. ఏమైందంటే మీకు పోయినసారి ట్వంటీ ట్వంటీ త్రీలో గడిచిన వన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీకు. ఎందుకంటే పాజిటివ్ విషయాల్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోము. నెగిటివ్ చెడ్డవన్నీ మనం బాగా గుర్తుపెట్టుకుంటాం. మంచి జరిగేవి గుర్తుంచుకోవాలి, మనం రీకాల్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన లైఫ్లో మంచి అనేది మనం రీకాల్ చేసుకుంటూ ఉంటే మనకి ఇంకా ఇంకా మంచి జరుగుతుంది. చెడ్డ మనం ఊహించుకుంటే చెడ్డగా జరుగుతున్నట్టే, అలాగే మంచి మనం ఊహించుకుంటే మంచే మనకి లభిస్తుంది. సో ఎవరెవరు ఎంత ఎంతమంది మీరు మీలో కొత్త కొత్త వస్తువుల్ని, ఏదైనా కొత్త వస్తువులు తీసుకున్నారా, లేదంటే కొత్తగా ఏ పనైనా చేసి సక్సెస్ పొందారా అనేది రాయండి. ఫస్ట్ అది పేపర్ తీసుకొని బుక్ తీసుకొని మీరు రాయడం మొదలు పెట్టండి. లేదంటే కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు. మీరు రాయాలి, తప్పకుండా రాయాలి. మీరు మనసులో అనుకోవచ్చు, మనసులో thank you చెప్పుకోండి, బట్ రాస్తే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. So write the affirmation. మీరు ఏది మంచిగా మీరు హ్యాపీగా అయిన క్షణాల్ని గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఎంతో ఈ వస్తువు నేను కొన్నాను, ఇది వస్తువు దొరికింది, నేను చాలా హ్యాపీ అయినా ఆ మూమెంట్ అనమాట. ఎవరో నాకు హెల్ప్ చేశారు ఆ మూమెంట్ అది, అప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారనేది. ఏదైనా కావచ్చు, పెద్ద విషయం కావచ్చు, చిన్న విషయం కావచ్చు, చిన్న వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు. నెంబర్ వన్, వస్తువు. ఏదైనా మనం వస్తువు కొనుక్కున్నామంటే ఏమైనా మీకు దొరకచ్చు, చిన్న గిఫ్ట్ దొరికిందో ఎవరి నుంచైనా ఏదో ఒకటి గుర్తు తెచ్చుకోండి, అది మనకి లభించే ఉంటుంది. చాలా చిన్న విషయం కావచ్చు, ఒక ఐస్ క్రీమ్, చాక్లెట్, ఒక బిస్కెట్, ఏదైనా సరే. ఏదైనా మీరు ఏదైనా డిష్ తిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ మూమెంట్ని, లేదంటే ఎవరింటికైనా వెళ్ళారు, ఎక్కడైనా భోంచేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ మూమెంట్ అన్నమాట. రాయండి, మనసులో thank you చెప్పండి, thank you God, thank you, I'm so happy, అలా గుర్తు తెచ్చుకోవాలి. నెంబర్ టూ, ఎక్కడికైనా వెళ్ళారా మీరు? ఏ ట్రిప్కైనా వెళ్ళడమో, ఎక్కడికైనా దూర ప్రయాణం, పక్కింటికే కావచ్చు, మీరు పక్క సందులోనే కావచ్చు, ఏదైనా కొట్టుకి కావచ్చు, ఏదైనా ఎక్కడైనా ఒక విషయం మీకు జరుగుండొచ్చు, మీరు చాలా హ్యాపీ అయి ఉంటారు కదా, ఆ మూమెంట్ను గుర్తు తెచ్చుకోండి. ఆ మూమెంట్ గుర్తు తెచ్చుకొని రాయండి, I'm so happy, thank you God, thank you universe, thank you, thank you, thank you so much. ఇలానే రాయండి. కామెంట్ చేయండి, కామెంట్లో రాయండి. పేజ్ తీసుకొని పేపర్ తీసుకొని రాయలేని వాళ్ళు డైరెక్ట్ కామెంట్లో చేసేయండి. అది కూడా రాయడమే కదా, అఫర్మేషన్ చేయడమే కదా. You are affirming to get more more positive vibes. So number three number three ఏంటంటే మీరు ఎవరికైనా మీరు అడ్వైజ్ ఇస్తే వాళ్ళు హ్యాపీ అయ్యారు, లేదంటే మీకెవరైనా ఏదైనా మీరు మోటివేట్ అయ్యారు, ఎవరైనా మీకు ఏదైనా చెప్తే మీరు చాలా సంతోషపడ్డారు, ఏమైనా గుడ్ న్యూస్ కావచ్చు, ఏదైనా కావచ్చండి. మీరు ఒక వీడియో చూసి ఉండొచ్చు, లేదంటే ఇంకేమైనా ఏదైనా చూసి చాలా ప్రభావితం అయినప్పుడు మీకు ఎలా అనిపించింది, ఏదో నేర్చుకున్నారు మీరు. సో దాన్ని వల్ దాని నుంచి మీరు ఒక లెసన్ నేర్చుకున్నారు, ఏదైనా పాఠం నేర్చుకున్నారు. ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి ఏం నేర్పించి వెళ్ళింది అనేది మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, ఆలోచించండి. వస్తుంది గ్యారంటీగా, ఏదో ఒకటి చిన్నది ఉండే ఉంటుంది. మనం ఎవరినో ఒకళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాం కదా, ఇంత పెద్ద సంవత్సరంలో మనం ఏదో ఒకటి నేర్చుకున్నాం కదా, అది రాయండి. సో అది రాయండి, thank you ఫీల్తో thank you చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మీరు వస్తువులు కొనడం అయిపోయింది కదా, ఇంకేదన్నా సరే కావచ్చు, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మీరు అనుకోవచ్చు law law of attraction follow చేస్తున్న వాళ్ళు Law of attraction నుంచి మీరు ఏం మేనిఫెస్ట్ చేశారో అవి చిన్నవన్నా కానివ్వండి, ఒక నోస్ పిన్ నుంచి మీకు ఏదైనా కావచ్చు, చెప్పుల నుండి ఏం కొన్నా సరే, మీరు షూస్ కొన్నా, మీరు ఏ షర్ట్ కొన్నా, ఏ డ్రెస్ కొన్నా, ఒక ఎక్కడికైనా వెళ్ళినా ఏ ఆనందం, ఎలా ఆనందపడ్డారు అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆహా కాదు నన్ను నేను అలాంటి హ్యాపీ మూమెంట్సే లేవు అని అనుకోకండి. హ్యాపీ మూమెంట్స్ అంటే ఏంటంటే మనం ఆ టైంని గుర్తు చేసుకోవడమే, మనకి మంచి జరిగిన టైంని గుర్తు చేసుకుంటమే హ్యాపీ మూమెంట్స్, ఇంకేమీ కాదు. మీరు అనుకోవచ్చు నేను ఇంతవరకు ఏం మేనిఫెస్ట్ చేయలేదు అని, ఆ వైబ్రేషన్లో మీరు లేరు. సో గుర్తు తెచ్చుకోండి, మీరు మీకు తెలియకుండానే మీరు ఎన్నో మేనిఫెస్ట్ చేసి ఉంటారు. వన్ ఇయర్ మొత్తం ట్వంటీ ట్వంటీ త్రీలో మీరు ఏదో ఎన్నో మేనిఫెస్ట్ చేస్తుంటారు, చిన్న చిన్నవే కావచ్చు.
అవి గుర్తు తెచ్చుకొని ఆ హ్యాపీ మూమెంట్స్ని thank you, thank you universe, thank you చెప్పండి, thank you రాయండి. నెక్స్ట్ది, మీకు ఎవరైనా హెల్ప్ చేసుంటే, ఏదైనా హెల్ప్ కావచ్చు, ఒక పర్సనే కావచ్చు, ఒక పర్సన్ మీకు చాలా ప్రభావితం చేసి ఉండొచ్చు, చెప్పాను కదా. ఆ ఇన్సిడెంట్ని తలుచుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ రాయండి, గ్రాటిట్యూడ్తో రాయండి, thank you God, గ్రాటిట్యూడ్తో రాయండి. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో మీకు సంభవించిన, అంటే మీకు నచ్చనివి ఏమున్నాయి, నచ్చనిదే కానీ దాని నుంచి మీరు ఈ ఇయర్ అండ్ ఇప్పుడు ఈరోజు మీరు ఆలోచిస్తే, దాన్ని తలుచుకుంటే మీరు దాని నుంచి ఏం సక్సెస్ సాధించారు అనేది, యూస్ఫుల్ మీకు ఏదైంది అనేది, దాని నుంచి మీరు ఏం పొందారు అనేది, ఫలితాలు పొందారు అనేది రాయండి. Let suppose మీరు ఒక టార్గెట్ పెట్టుకొని ఉండొచ్చు కదా, ట్వంటీ ట్వంటీ టూలో నేను ఇంత వెయిట్ తగ్గుతాను అని. లే ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చేసరికి మీరు దాన్ని చెక్ చేసుకుంటే అప్పుడు కష్టంగా ఉండి ఉండొచ్చు మీకు ట్వంటీ త్రీలో ఇవన్నీ చేస్తూ ఉంటే. దాని రిజల్ట్ మీకు ఈరోజు తలుచుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలాంటి ఇన్సిడెంట్స్ మీరు గ్రాటిట్యూడ్తోని రాయండి. రాసిన తర్వాత మనం రాస్తేనే Gratitude మనకి ఎంత పవరు, ఆ పవర్ మనం అనుభవించేది, ఆ పాజిటివిటీని మనం అనుభవించేది ఎప్పుడు తెలుసా? మనం Gratitude రాసినప్పుడు. Gratitude చేసి Gratitude రాస్తే మనకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకొకటి, మీరు కొత్తగా ఎవరినైనా కలుసుకుంటే ఏ పర్సన్ గురించైనా ఆ పర్సన్కి తప్పకుండా thanks చెప్పండి. ఆ పర్సన్ నుంచి మీరు ఏదైనా నేర్చుకున్నా, ఆ పర్సన్ మీకు యూజ్ అయినా, ఆ పర్సన్ వల్ల మీరు ఇన్ఫ్లుయెన్స్ అయినా కానీ మన సారా thank you చెప్పండి, thank you చెప్పండి. ఎందుకంటే అలాంటివి మనకి మళ్ళీ మళ్ళీ జరుగుతాయి. ఈ ఇయర్లో మనం అన్నీ అట్రాక్ట్ చేస్తాం. సో పాజిటివ్ వైబ్రేషన్ని, హయ్యర్ వైబ్రేషన్ని మనం అట్రాక్ట్ చేయాలంటే మనం గ్రాటిట్యూడ్తో ఉండాలి. Gratitude తప్పకుండా చేయాలి. సో పాజ్ చేయండి ఈ వీడియోని. నేనైతే త్వరగా చెప్పేశాను, బట్ మీరు తొందర తొందరలో మీరు పాజ్ చేస్తూ రాయండి thank you thank you అని. ఏది గుర్తు తెచ్చుకోండి, పాజ్ చేసి కామెంట్స్లో రాయండి, లేదంటే నోట్ పైన మీరు రాయొచ్చు, ఒక నోట్ తీసుకొని. సో ఈ వీడియో మూలంగా మీరు ఈరోజు Gratitude చేశారు చూడండి. ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన మీ ఇన్సిడెంట్స్ గురించి మీరు Gratitude చేస్తారు అండ్ దీని యొక్క ప్రభావం మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఉంటుంది.
మనమందరం గ్రాటిట్యూడ్తో, పాజిటివిటీతో హ్యాపీగా welcome చెప్దాం twenty twenty four.
Subscribe my channel friends, and thank you, thank you so much for sharing my video. Thank you all. Thank you, thank you, thank you so much.